ఏపీ న్యూస్ కి స్వాగతం జీవ వైవిధ్య సమతౌల్యాన్ని ప్రతి ఒక్కరూ పాటించాలని ఎంపీ దగ్గుమల్ల ప్రసాదరావు తెలిపారు శుక్రవారం ఉదయం పదిన్నరకి సామాజిక అటవీ శాఖ ఆధ్వర్యంలో నగర వనంలో వనమహోత్సవ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు ముఖ్య అతిథిగా పాల్గొన్న ఆయన తొలుత మొక్కలు నాటారు ప్రారంభించారు ఈ స్టాల్స్ ఆయన మాట్లాడుతూ మనుషుల శాతం పెరుగుతుందని అడవుల శాతం తగ్గుతుందని ఆవేదన చెందారు అడవుల శాతం పెరగాలంటే మొక్కలను విరిగా నాటాలని వాటి సంరక్షణ బాధ్యతను ప్రతి ఒక్కరు తీసుకోవాలన్నారు మొక్కలు నాటడం వలన కలిగే లాభాలను వివరించారు మొక్కలతో పాటు జంతువులు పక్షులు జీవ వైవిధ్య సమతుల్యాన్ని పాటించాలన్నారు అనంతరం వివిధ పోటీల్లో గెలుపొందిన విద్యార్థులకు బహుమతులు ప్రదానం చేశారు ఈ కార్యక్రమంలో ఎఫ్ఆర్ఓ థామస్ ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసర్ ఉష సోషల్ ఫాల్స్ ఆఫీసర్ చంద్రహాసన్ మేయర్ అమ్ముద రాజేష్ కుమార్ రెడ్డి అసిస్టెంట్ కమిషనర్ రామకృష్ణ విద్యార్థులు పాల్గొన్నారు ടുന്നുടക്കൂടും <sharily> लेन <Di1> <tosan> <Switzerland> <susurra>

పచ్చని చెట్లే ప్రగతికి సోపాన మార్గమని ప్రకృతిలోని సమతుల స్థితి అవసరాన్ని గుర్తిస్తూ ప్రతి నీటి పొట్టును సద్వినియోగపరుస్తానని వాడవాడ ఇంత బయట పాటు మహోత్సవం సందర్భంగా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ప్రజానికి మేయర్ గారు ఆఫీస్తో కలిసి మేము పాల్గొన్నాం సందర్భంగా పిల్లలు స్టూడెంట్స్ కూడా వివర్ కాలేజ్ స్కూల్స్ నుంచి విద్యార్థులు విద్యార్థులు అటవీ పరిరక్షణ చూపించిన ప్రాముఖ్యతగానే మేము చెప్పడం జరిగింది అట్లాగే అడవులు ఎందుకు పెంచుకోవాలి మనం ఇప్పటివరకు మన అడవులు మన పాపులేషన్ పెరుగుతుంది అడవులు కవర్ తగ్గుతుంది మనం ప్రపోర్షనేట్గా నైస్పత్తిక భాగంతో అడవులు ఎందుకు పెంచుకోలేకపోతున్నాం ఈ కారణాలు ఎదుర్కొని పెంచుకున్నాం మనం గవర్నమెంట్ సపోర్ట్ కొంచెం ప్రైవేట్ సపోర్ట్ కొట్ట మనం అడవి వృక్షాలు పెంచుకుంటే అడవి కవర్ని దేశంలోనే కాదు ప్రపంచంలో కూడా ఇది పెద్ద లాగా జరుగుతుంది ఎంత ఉన్నా సరే ప్రజలతో పాటు నిష్ప నైష్పత్తికంగా ఇది పెరుగుతుండాలి ప్రపోర్షనేట్గా ఉంటుంది ఇది పెరిగితేనే మన జీవనం సరిగా ఉంటుంది ఈ జీవనం ఎందుకు సరిగా ఉంటుందంటే వాటితో పాటు మనకు ఆక్సిజన్ వస్తుంది మనం ఇచ్చే హైడ్రోజన్ తీసుకుంటుంది అలాగే వర్షాలు వస్తాయి అలాగే భూమి నేల కాపాడతాయే వాటి వేళ్ళకొట్టి అట్లాగే వాటిలో పెరిగే రకరకాల జంతువు కొన్ని వేల లక్షల స్పెసీస్ ఉన్నాయి పెద్ద ఏనుగుల దగ్గర నుంచి టైగర్ల దగ్గర నుంచి కింద పాముల దగ్గర నుంచి చిన్న చిన్న ఇన్సెక్ట్స్ దగ్గర వాటి మనతో సంబంధం ఉంది ఆ సంబంధంతో సమతౌల్యం కాపాడుకోవాలి ప్రపంచంలో దేశంలో కానీ మన నియోజకవర్గంలో మన డిస్ట్రిక్ట్లో కానీ సమతౌల్యం కాపాడుకోకపోతే అలాగే మన స్నేక్స్ ఉన్నాయి పాముల్ని మనం మనకు హామ్ చేసేవాటిగా చూస్తాం కానీ పాములు మనకి చేసే మేలు కూడా మనం చూడాలి ఆ పాములు అనే జాతి లేకపోతే మన ఎలుకలతో మనం కట్టుకోవడం ఇక్కడ వాటిని కట్ చేస్తుంటాయి అలాగే జింకలు కొన్ని లక్షల లక్షలు ప్రొడ్యూస్ అవుతుంటాయి వాయు అవి ఎక్కువ అయిపోతాయి మనకంటే కానీ వాటిని కట్ చేయటానికి టైగర్లు చిరత పూలులు అవన్నీ అక్కడ ఏర్పాటు చేసుకుంటాయి వాటి ఆహారమే అది సో అట్లాగా సమతౌల్యం పాటించడానికి ఈ ఈ నేచర్ మనకి ప్రొవైడ్ చేసింది వాటి అన్నింటినీ మనం కాపాడుకోవాల్సి వస్తుంది అట్లయితేనే మన జీవనం ప్రమాణాలు బాగుంటాయి వాటిని మనం తగ్గించుకుంటున్నాం ఆక్సిజన్ మా చెట్టు నరికేస్తే మనం ఆక్సిజన్ మనం తగ్గించుకుంటాం మన లైఫ్ మనకి ప్రమాదంలోకి తెచ్చుకుంటాం ఇవన్నీ కనిపెట్టి మంచిగా మొక్కలు నాటండి ప్రభుత్వ సహాయం జరుగుతుంది ప్రైవేటు మీ అందరు కూడా మరి ఒకసారి చెప్తున్నాం మీరు కూడా ప్రతి సందర్భంలో ఒక మొక్క వేయటం ప్రివెన్షన్కి ఎట్లాగో మనం ప్రయత్నం చేస్తాం ఇక కట్ చేయకుండా అనేది ప్రభుత్వం తీసుకుంటుంది యాక్ట్ ద్వారా పెనాల్టీస్ వేయటం చిన్న చిన్న వాటికి పెద్ద పెనాల్టీస్ వేస్తే ఆటోమేటిక్గా ఎక్కడ చిన్న మొక్కను కట్ చేయడానికి కూడా వెళ్ళే పరిస్థితి తీసుకుంటాం